అసలు ఆ రాయిటర్స్ నిజమేనా? రాయిటర్స్లో ఈవిడ చెప్పేది నిజమేనా? నిజంగానే ఏమే చెప్పిందా, లేకపోతే ఇంకేదైనా జరిగిందా అని చాలామందికి అనుమానం అనమాట. ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సక్సెసర్గా ఎవరు ఎమర్జ్ అవ్వచ్చు అనే దాని మీద ఏమో ప్రిడిక్షన్స్, పైగా ఇదేదో ఎలక్షన్లు వెంటనే ఒక ఆరు నెలల్లోనో సంవత్సరంలోనో ఉన్నట్టు చెప్పడం. ఖచ్చితంగా రెండేళ్ళు కూడా పూర్తి కాల, సంవత్సరంన్నరే అయింది ఆయన వచ్చి. అంటే దీని వెనక ఏదైనా వ్యూహం ఉందా, లేకపోతే కావాలని? నాకైతే ఆమె చెప్పే చూ పెట్టిన వీడియో చూసినప్పుడు స్క్రిప్ట్ చదువుతుంది ఆమె. స్పెట్స్ పెట్టుకున్నప్పుడు మనం ఇలా ఉంటాం, కానీ ఆమె స్పెట్స్ పెట్టుకున్నది కవర్ చేయటానికి కింద స్క్రిప్ట్ చదువుతున్న దాన్ని అన్నట్లుగా చదువుతూ ఉండి ఆమె చెప్పే రీజన్ అంటే మైండ్ బ్లాక్ అవుద్ది అసలు. మరీ జర్నలిజంలో పోనీ ఏమేమైనా జర్నలిజంలో కేక పుట్టించిందా అంటే ఏం లేదు, మామూలు డిప్లొమా చేశారు, ఆ తర్వాత రకరకాల చోట్ల చేశారు. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ అనేది ఈవిడ మనకు తెలిసింది. ఇప్పుడు రాయిటర్స్ బ్రేకింగ్ వ్యూస్లో ఏంటంటే రెండు వేల పన్నెండులో జాయిన్ అయింది ఆమె. దానికి సంబంధించి ఆమె చెప్తున్న మాటలు చూస్తే ఈ శ్రీతమా బోస్ ఏం మాట్లాడుతుంది ఒకసారి వినండి మీరు. అంటే దీనికి ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సక్సెసర్గా అమిత్ షా కావచ్చు, లేదంటే దేవేంద్ర ఫడ్నవీస్. అసలు దేవేంద్ర ఫడ్నవీస్ ఎందుకు వచ్చాడు మధ్యలోకి? మహారాష్ట్ర సీఎం, అది కూడా డిప్యూటీ సీఎంగా ఏక్నాథ్ షిండేని చేసినప్పుడు డిప్యూటీ సీఎంగా చేసి ఇప్పుడు మళ్ళీ బీజేపీ నుంచి సీఎంగా అయ్యాడు. అంటే ఏంటి, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉందని మనకి ఏమైనా కలరింగ్ అయిపోతుంది ఆమె. నెక్స్ట్ అసలు CHANDRABABU నాయుడు గారి గురించి చెప్తూ ఏమె ఏం చెప్పింది అంటే, ఒక చిన్న బ్యాక్కి వెళ్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది.
Center project by Google. The third scenario is that Modi's opposing Congress
అసలు సినారియో గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఏం చెప్తుందంటే ఆమె,
Telugu Desam Party rules the rich southern state of Andhra Pradesh.
అబ్బా
They are shepherding a massive investment push, which includes a fifteen billion dollars
అంటే భారీగా పెట్టుబడులు వస్తున్నాయి ఏపీకి. అంటే ఇక్కడ విషయం ఏంటంటే చాలామందికి పెట్టుబడి వచ్చి వస్తున్నాయి అని అనుకుంటున్నారు తెలుసా అనే వీడియో ఉద్దేశమేమో.
data center project by Google. The third scenario is that Modi's opposing Congress Party, led by Rahul Gandhi, rises in popularity over time. Gandhi's sister Priyanka is also a charismatic potential future leader. The big picture, whoever
అంటే ఏమేం చెప్తుందంటే నరేంద్ర మోడీ గారి సక్సెసర్ అంటే తర్వాత ప్రధానమంత్రి ఎవరు కావచ్చు అనే ఉద్దేశంలో చెప్పింది, అంతేగాని బీజేపీ నుంచి అని చెప్పాల. అందుకనే రాహుల్ గాంధీ, మోడీ, మన ప్రియాంక గాంధీ గారి గురించి కూడా ప్రస్తావించింది.
comes next, is that Modi's successor will probably be weaker in many ways than the current Prime Minister, who has managed to stay relatively popular.
That implies future possible leaders may have to rely more on state handouts to boost their party's
అంటే ప్రధానమంత్రి మోడీ గారు చాలా బలంగా ఉన్నారు, ఆయన తర్వాత ప్రధానమంత్రి అయ్యేవాళ్ళు చ ఆయనంత బలంగా ఉండరు అంటది. అసలు ఈ వ్యూస్కి ఇప్పుడు సందర్భం ఏంటి?
popularity. That's a risk for India's government budget. These anxieties will start bubbling to the surface in
ఇంకా తర్వాత అంటే ఏదో ఎకనామిక్ మోడ్లో చెప్తూ ఉంటుంది, వీళ్ళు వీక్గా ఉంటే ప్రధానమంత్రులు రాష్ట్రాలు బడ్జెట్లు అదే ఆ క్యాపెక్స్ మూలధన వ్యయాలనేవి చాలా తగ్గుతుంది. అసలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఎలా అనిపించింది ఆవిడకి? ప్రధానమంత్రి రేసులో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అంటే వాళ్ళు ఆల్రెడీ పోటీ పడుతున్నారని, CHANDRABABU నాయుడు గారి పేరు అంటే ఓకే, మన స్టేట్ నుంచి ఆయన వెళ్తున్నాడు కాబట్టి, చాలాసార్లు ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి ఆయన పేరు. లోకేష్ గారి పేరు కూడా తీసుకురావటంలో వెనక ప్రస్తావన ఏంటంటే ఇది కావాలని కిండలు ఏమైనా చేశారా, లేకపోతే ఇంకేమైనా జరుగుతుందా ఇక్కడ? ఇది ఈ పాటికి ఢిల్లీలో చక్కర్లు కొడతానే ఉంటుంది కదా, దీని మీద వివరణ ఇవ్వాల్సి ఉంటుందేమో కదా. అసలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా ఇలాంటిది? ఈ శ్రీతమా బోస్కి ఎవరన్నా స్పూన్ ఫీడింగ్ ఏమైనా చేశారా? స్క్రిప్ట్ పెట్టుకొని చదువుతున్నట్టుంది నాకైతే. వ్యూస్ చెప్పేవాళ్ళు ఎవరు ఇట్లా వీడియోల మీద వాయిస్ పెట్టరు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ఆడియో కోసమని ఆమెను తీసుకున్నాం తప్పితే లేకపోతే తీసుకునేవాళ్ళం కాదు కదా. అసలు ఆ సినారియోలు ఏంటంట, ఇప్పుడు వయసు అయిపోతే ఇక మళ్ళీ ప్రధానమంత్రికి ఎన్నిక కారా? డెబ్బై తొమ్మిది ఏళ్ళు వస్తాయని చెప్తుంది ఆవిడ. దానికి పెద్ద మేధ మ్యాథమెటిక్స్ వీళ్ళు కావాలా ఏంటి? వయసు పెరిగితే జ్యోతి బసు గారికి అన్నా.